అందరూ ఆడపిల్లలు ఉన్నారండి. ఒక పిల్లడు మగ పిల్లడు ఉన్నాడు.
స్కూల్లో పిల్లలు ఎక్కువ సార్.
చిన్నగా కొద్దిగా.
ఇద్దరు నేను అక్కడ పెట్టాను విలేజ్లో.
పాప బాగానే ఉంది. ఈమె కొద్దిగా వేడిగా ఉంది. ఈమె బాగానే ఉంది.
లోపల ఎవరున్నారు?
లేట్ అయిపోయిందని గ్యాస్ది విరిగిపోయింది మేడం బర్నర్ లేట్ అయిపోతుందని.
అటు వెళ్ళిపోండి మేడం, మీరు అటు వెళ్ళండి. సైడ్ వచ్చేయండి.
ఇలా.
అవును.
గోపన్ వాళ్ళు తీసేస్తారు ఎమ్మెల్యే గారు.
నీకు ఇంకా నొప్పి పెడుతుందా? తగ్గిందా? తగ్గిందా? ఇంటికి వెళ్దామా, ఏలూరు వెళ్దామా హాస్పిటల్కి? చెప్పు. ఏలూరు తీసుకెళ్ళా? తీసుకెళ్దాం. అవునా? ఇక్కడ 9 మంది స్టూడెంట్స్కి ఫుడ్ పాయిజన్ అయ్యి ఇక్కడ ఉన్నారు. వాళ్ళని ఇమీడియట్గా ఏలూరు షిఫ్ట్ చేయాలి. ఇంకో 2 బళ్ళు కూడా పంపండి, ఒక బండి సరిపోదు. దెందులూరు మండలం జోగన్నపాలెం ఎంపీపీ స్కూల్లో 21 మంది స్టూడెంట్స్ ఉన్నారు. అక్కడ మిడ్ డే మీల్ ఫుడ్ ఏదో పాయిజన్ అయిందని చెప్పి బంగాళదుంపలో గ్యాస్ స్టవ్ సరిగ్గా పనిచేయకపోవటం వల్ల ఆమె ఇంటి దగ్గర వండుకొచ్చిందని ఇక్కడ అడగగా తెలియవచ్చింది. దానివలన కొద్దిగా పిల్లలకి టెంపరేచర్ రావటం, వామిటింగ్స్ కలగటం, ఇబ్బంది, స్టమక్ పెయిన్ రావటం, ఈ కారణాలతో 9 మంది విద్యార్థుల్ని ఈరోజు పిహెచ్సిలో అడ్మిట్ చేసాం. అబ్జర్వేషన్లో ఉన్నారు. ఎవరికీ కూడా ప్రాణాపాయ పరిస్థితి లేదు. ఏదైనా మంచిదనే ఉద్దేశంతో వీళ్ళందరినీ ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి అబ్జర్వేషన్లో ఉంచడం కోసం పంపించడం జరుగుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్లు కానీ, ఎంపీడీఓలు కానీ, నియోజకవర్గంలో కానీ, రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ప్రతి వాళ్ళు విలేజ్కి వెళ్ళినప్పుడు కంపల్సరీగా స్కూల్లో ఉన్నటువంటి మధ్యాహ్నం యొక్క భోజనాన్ని పరిశీలించాలి ప్రజాప్రతినిధులు కానీ. అలాంటప్పుడు అందరిలో కూడా ఒక అవేర్నెస్ కానీ, ఒక బాధ్యత కానీ పెరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ రకంగా ప్రయాణం చేయాలని చెప్పి తెలియజేస్తూ, ఈ యొక్క ప్రమాదంలో, ఈ పాయిజనింగ్ విషయంలో ఎవరికి కూడా ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగదని చెప్పి మేము నమ్ముతున్నాం. ఆ విధంగా కలగకోకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.